అందరికీ నమస్కారం అండి. నిన్న నిన్న మీరు చూసిన వీడియోలో మీకు ఎల్, ఎక్సెల్ చూపించాను. ఇప్పుడు కంప్లీట్ డబుల్ ఎక్సెల్ అండి. ఆఫర్ లో భాగంగా మనకి డిసెంబర్ చెప్పాను కదా, డిసెంబర్ లో మంచి మంచి వీడియోస్ వస్తాయని. ఇవన్నీ మీకు ఇప్పుడు చూపించే డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. చాలా మంచి ఆఫర్ లో వస్తాయి. మీ అందరికీ తెలిసిన షాపే కదా, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty five లో. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. దయచేసి స్లోగా లాస్ట్ వరకు చూడండి. మీకు ఇప్పుడు వచ్చే సైజెస్ అన్ని మీకు డబుల్ ఎక్సెల్ సైజెస్ వస్తాయి. మీకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయి. మీకు ఫైవ్ ఫార్టీ నైన్ నుంచి మీకు ఎయిట్ ఫిఫ్టీ లోపు వస్తాయండి. చాలా మంచి ఐటమ్. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి. మీకు ఫుల్ హెవీ రియాన్ అండి. చాలా మంచి క్లాత్ వస్తుంది మీకు. ఇక్కడ కుచ్చు లేకుండా చాలా మంది అడుగుతుంటారు డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా అని. ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి వీటిల్లో మీకు. చూసుకోండి, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కానీ మోడల్ కానీ ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇగో దీంట్లో వచ్చేసి ఇంకొక రియాన్ అండి. ఫుల్ హెవీ రియాన్ వస్తుంది మీకు. ఇవన్నీ ఎక్సలెంట్ క్వాలిటీస్, సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ప్రైస్ కి ఇవ్వగలుగుతున్నాము. మంచి మంచి హెవీ హెవీ రేట్ కంపెనీ అండి. ఇవన్నీ మీకు ఎయిట్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీ అమ్మిన ప్రైజెస్. సింగిల్ పీసెస్ ఉన్నాయి మనకి కాబట్టి కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. మళ్ళీ మళ్ళీ ఆఫర్ రాదండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా చాలా మంచి హెవీ క్వాలిటీలో వచ్చినాయి మనకి. ఇది కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు ఎంత హెవీ చూడండి. ఆలియా కట్ వస్తుంది మీకు. ఇది ఫుల్ ఆలియా కట్ మీకు. మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. తర్వాత కావాలన్నా దొరకవండి మీకు. సూపర్ ప్రైజెస్ లో వస్తాయి మీకు. కే- ఇగో చూడండి, ఇదొక మోడల్ మీకు. అన్ని ఫ్యాన్సీ డిజైన్స్ అండి. సూపర్ ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి మీకు. కేవలం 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 ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో ఇంత మంచి ఐటమ్ మళ్ళీ మళ్ళీ దొరకదండి ఐటమ్ మీరు చెప్తున్నాను. స్టాక్ ఉన్నంత వరకు, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మళ్ళీ సూపర్ ఫ్యాన్సీ కలర్ లో వచ్చింది చూడండి మీకు. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది మీకు. ఇది కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్ దగ్గర వర్క్ కానీ మోడల్ కానీ. ఇదే డిజైన్ లో కొంచెం సింపుల్ డిజైన్స్ లోనే ఇంకొక హెవీ రియాన్ వచ్చిందండి. చూడండి డిజైన్ మీకు ఇది. ఇది చూడండి ఎంత బాగుందో మీకు ఇది. ఇది చాలా ఎక్కువ ప్రైజెస్ అమ్మేవండి మనకి. ఇది కేవలం మంచి మంచి డిజైన్స్ మీకు సింపుల్ కాస్ట్ లో వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు తీసుకోండి. హోల్సేల్ ప్రైస్ కి రిటైల్ చేస్తున్నామండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ మీకు కలర్ కాంబినేషన్ లో వస్తాయి మీకు ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫ్లోరల్ ప్రింట్స్ లో ఇవన్నీ మీకు చూడండి. నెక్ దగ్గర డిజైన్ కానీ, సెల్ఫ్ కాంబినేషన్ కానీ, combination design quality number one గా ఉంటుందండి. కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో చూడండి మీకు ఎలాంటి కాంబినేషన్స్ ఉన్నాయో. ఎక్సలెంట్ కాంబినేషన్స్ లో ఉంటాయి మీకు. ఇది క్వాలిటీ కూడా నెంబర్ వన్ గా ఉంటుందండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. నెక్ దగ్గర డిజైన్ వస్తుంది మీకు. కింద కూడా చూడండి, డబుల్ షిబోరి ప్రింట్స్ డిజైన్ లో వస్తుంది మీకు. మొత్తం షిబోరి డిజైన్ లో వస్తుంది మీకు. ఇలాంటి తక్కువ ప్రైస్ లో మళ్ళీ కావాలన్నా దొరకవండి. కేవలం ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఎల్ఎక్స్ఎల్ సైజ్ లోనే ఇప్పుడు దాకా మీరు చందేరి చూసారు, ప్యూర్ సిల్క్ చూసారండి. జార్జెట్ క్లాత్ లో మీకు లాస్ట్ అండ్ ఫైనల్ గా ఉంటుంది మీకు. జార్జెట్ క్లాత్ లో వస్తుంది మీకు. ఎల్ఎక్స్ఎల్ సైజ్ మీకు ఎక్సలెంట్ వర్క్ తో వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా చూడండి, ఇంత డిఫరెంట్ వర్క్ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మనకి త్రీ కలర్స్ కాంబినేషన్ వచ్చిందండి మీకు. పింక్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి మీకు సూపర్ గా ఉంటుంది. ఇగో చూడండి, మీకు కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. ఎక్సలెంట్ డార్క్ కలర్స్ మీకు. ఇగో చూసారు కదా, ఇప్పుడు వీనెక్ అంత స్పెషల్ గా నడుస్తుందో. కొత్త ఐటమ్ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చేసింది మనకి కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో వీనెక్ తో వచ్చేసింది మీకు. ఇందులోనే కొంచెం మీకు వర్క్ స్పెషల్ గా ఉంటుందండి, సింపుల్ అండ్ హెవీ. చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్, సింగిల్ పీస్ ఉంది. ఇది కూడా మనం ఎల్ఎక్స్ఎల్ సైజులో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇంత హెవీ ఐటమ్ అండి. చూసారు కదా, మీకు ఇంత ఫుల్ హెవీ వర్క్ వచ్చేసి మీకు కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. Georgette cloth full sequence work తో వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా మంది కాటన్ కావాలన్నా, ప్యూర్ కాటన్ కావాలి, మంచి క్వాలిటీ కావాలంటారండి. వాళ్ళ కోసం స్పెషల్ గా ఉంది ఒకే ఒక పీస్ మీకు. ఒరిజినల్ కాటన్ అండి. మీకు ఇంత ఫుల్ స్ట్రెచ్ అవుతుంది మీకు. చూడండి, స్ట్రెచ్ ఎలా అవుతుంది మీకు. దీనికి స్పెషల్ గా కూడా మీకు మంచి హాఫ్ కోట్ ఇచ్చాడు మీకు. హాఫ్ కోట్ కూడా మీకు ఫుల్ చికెన్ కారీ వర్క్. ఒకసారి వర్క్ చూడండి మీకు. టాప్ అంతా మీకు, కోట్ అంతా కూడా మీకు chicken Carey front and back మొత్తం వర్క్ తో వస్తుంది మీకు. ఇదిగోండి, కోట్ వేస్తే కూడా మీకు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. మీకు సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మనకి. ఇదిగోండి, ఎంత హెవీ ప్యాటర్న్ అంటే అంత హెవీ ప్యాటర్న్ వస్తుంది మీకు. మొత్తం చికెన్ కారీ వర్క్ గానీ మోడల్ గానీ ఇగో చూడండి, ఇంత మంచి ప్యాటర్న్ మీకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది, ఏడు వందల యాభై రూపాయలు అండి. చూసారు కదా, ఎంత మంచి ప్యాటర్న్ ఉందో చూడండి మీకు. ఎక్సలెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు. ఇదిగోండి, మొత్తం ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి మీకు ఎంత బాగుందంటే యాష్ కలర్ కాంబినేషన్ మీకు మంచి కలర్ డిగ్నిఫైడ్ గా ఉంటుంది. ఒరిజినల్ కాటన్ వస్తుంది. చికెన్ కారీ హ్యాండ్స్ కూడా చికెన్ కారీ వర్క్ వచ్చిందండి. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు ఉన్నాయి. ఏది కావాలంటే అది వెంటనే బుక్ చేసుకోండి. వచ్చేసి మనకి ఫుల్ కోట్ మోడల్ అండి. వైట్ చాలా మంది అడుగుతారు, దాని మీద కాంబినేషన్ కూడా చాలా మంది అడుగుతారు. చూడండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో వస్తుంది మీకు. సూపర్ కాంబినేషన్ లో వస్తుంది మీకు. ఎక్సలెంట్ కాంబినేషన్ మీకు ఇది. ఒకసారి మీ కోట్ వేసి కూడా చూపిస్తానండి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనకి ఫుల్ స్ట్రెచబుల్ అండి. ఎంత కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది చూడండి మీకు. లోపల ఇన్నర్ ఎంత కావాలంత స్ట్రెచ్ అవుతుందండి. దీనికి ప్లస్ బెల్ట్ కూడా వస్తుంది. ప్రైజెస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. త్రిబుల్ నైన్ అమ్మిన పీస్ మనకి ఇప్పుడు కేవలం ఏడు వందల యాభై రూపాయలు. చూడండి మీకు ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. మొత్తం క్రిషింగ్ క్లాత్ మీద ఇదిగో చూడండి, ఇక్కడంతా మీకు ఫుల్ లేస్ అండి. మొత్తం లేస్ వర్క్ వస్తుంది. ఒకసారి మీకు డ్రెస్ వేసి చూపిస్తాను, ఎలా వస్తుందో మీకు ఐడియా ఉంటుంది. కమలకాయలు డ్రెస్ చూడండి, మీకు డ్రెస్ అప్ అయితే ఎలా ఉంటుందో మీకు ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్తున్నాను కదా. ఇవ్వండి, కావాలంటే బెల్ట్ పెట్టుకోండి, లేకపోతే లేదు, మీ చాయిస్ మీద వస్తుంది. కానీ వైట్ మీద, లోపల వైట్ మీద వేస్తే ఎంత గ్లిటరింగ్, ఎంత గ్లేరింగ్ వస్తుందో చూడండి మీకు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కానీ కాలర్ స్టైల్ కానీ ఏడు వందల యాభై రూపాయలు అంటే అస్సలు దొరకదండి మీకు. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు ఉన్నాయండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వెంటనే బుక్ చేసుకోండి.
ప్యూర్ సిల్క్ లోనే చందేరి సిల్క్ అండి. అసలు క్లాత్ చూడండి మీకు ఎంత మంచి బ్రాండ్ ఉంటుందో, సూపర్ గా ఉంటుంది మీకు బ్రాండ్ వచ్చేసి. అదే చెప్తున్నాను, ఫెస్టివల్ సీజన్ లో మంచి మంచి ఆఫర్ డ్రెస్సెస్ మీకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ అన్ని ఆఫర్ ప్రైస్ లో వచ్చేసి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇగో చూడండి మీకు ఎలా ఉందో. ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో విత్ మీకు డిజైనర్ ప్రింట్స్ తో వస్తుంది. ఇప్పుడు ఈ ప్రింట్స్ బాగా ఫ్యాషన్ గా ట్రెండీగా నడుస్తున్నాయి మీకు. చూడండి, దీంట్లోనే ఇంకో కలర్ కూడా వస్తుంది చూడండి మీకు. సూపర్ సూపర్ ప్రైస్ అండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో కలర్ మీకు, మంచి పాచి కలర్ కలర్ మీద ఫుల్ డిజైనర్ ప్రింట్ వస్తుంది మీకు. ఇంత హెవీ ప్రింట్ చూసారు కదా, కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో ఇంత హెవీ డిజైనర్ పీస్ వస్తుంది మీకు. మిస్ చేసుకోవద్దండి. ఇదిగో చూడండి, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. మొత్తం మీకు వర్క్ వస్తుంది. మొత్తం మీకు ఇది ఎక్కడ ప్రింట్ గా అలా ఉండదు, మీకు మొత్తం వర్క్ వస్తుంది. ఈ కింద బోర్డర్ వచ్చేసి మనకి చందేరి అండి, ప్యూర్ చందేరి సిల్క్ తో వస్తుంది మీకు. ఇది ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. దీంట్లో ఇంకో కలర్ కూడా చూపిస్తాను చూడండి. త్రీ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్, ఇలా మీకు త్రీ కలర్స్ కాంబినేషన్ చూసారు కదా. కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి మీకు, సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. బ్లూ కలర్ కలర్ మీకు blue colour, green colour, gold and yellow colour, ఇట్లా మూడు కలర్స్ కాంబినేషన్ లో మీకు నచ్చింది తీసుకోండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. వైట్ లో ఈసారి మీకు మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి. కోట్ మోడల్ లో వచ్చినాయి, త్రీ టూ పీస్ లో వచ్చినాయి మీకు, సింగిల్ పీస్ లో వచ్చినాయి. చూసారు మీకు ఎంత బాగుందో చూడండి. వైట్ మీకు ఇలా కలర్ కాంబినేషన్ తో ఎంత కావాలంటే అంత స్ట్రెచ్ అవుతుంది మనకి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ లో ఎవరికైనా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి చాలా మంచి డిగ్నిఫైడ్ పోచంపల్లి కోట్ అండి. మీకు హాఫ్ కోట్ లోపల హ్యాండ్స్ వస్తాయి మీకు. ఒకసారి కోట్ వేసి చూపిస్తాను ఎలా వస్తుందో మీకు ఐడియా ఉంటుంది. కోట్ వేస్తే ఎలా ఉందో చూడండి. పోచంపల్లి కోట్ మీకు సూపర్ గా ఉంటుందండి. అందుకే చెప్తున్నాను, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఈ నెల అసలు మిస్ చేసుకోవద్దు వీడియోస్ కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన దగ్గర చాలా వస్తుంటాయి. మంచి టాప్స్ వచ్చినప్పుడు మాత్రం వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రావండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి, మొత్తం మనకు ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తుంది. కేవలం కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు ఇంత ఫుల్ పోచంపల్లి స్టైల్ మీకు కోట్ వస్తుంది. లోపల ఇన్నర్ కూడా మంచి క్వాలిటీ వచ్చింది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.